Mangalagiri పరిసర ప్రాంతాల్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి కార్యక్రమాలు నిర్వహించారు. వివరాలు ఇలా ఉన్నాయి. ఆత్మకూరులో డాక్టర్ అంబేద్కర్ విగ్రహానికి టీడీపీ, సిపిఐ, సిపిఎం నాయకులు పూలమాలలు వేసి వర్ధంతి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో ఏపీఐఐసి డైరెక్టర్ కనికళ్ల చిరంజీవి, నాయకులు టి వెంకట్రావు, కె సుకుమార్, సిపిఐ నాయకులు జాలాది జాన్బాబు, సిపిఎం నాయకులు ఎం ఫకీరయ్య తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అరవై తొమ్మిదవ వర్ధంతి మన గ్రామంలో చాలా ఉత్సాహపూరిత వాతావరణంలో జరుపుకుంటున్నాము. మరి అంబేద్కరు మరి ఒక దళిత కుటుంబంలో పుట్టి ఆయన చదువుకునే రోజుల్లో అగ్రవర్ణాలు అనేక ఇబ్బందులు పెట్టినప్పటికీ ఆయన తట్టుకొని చదివి మరి ప్రపంచ మేధావిగా, రాజ్యాంగ నిర్మాతగా ఒకటి ఎదిగాడంటే అంబేద్కర్ మరి జీవితం ఎంతమైందో, ఎన్ని కష్టాలు పడ్డాడో అట్లా అర్థం చేసుకోవాలి. ఈ రోజున అంబేద్కర్ ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలంటే మన యువతరం అంతా కూడా అసలు అంబేద్కర్ ఎవరో చాలామందికి తెలీదు. గంజాయి తెలుసు, మందు తెలుసు, అంతే తప్ప అంబేద్కర్ తెలీదు. అందుకని యువకులంతా కూడా మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని స్మరించుకొని ఆయన ఒక దళితులకే కాదు ప్రపంచంలో ఉన్న ప్రతి మేధావికి నాయకుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
గ్రామంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా మనం ఆయనకి ఘనంగా మనం మా తెలుగుదేశం పార్టీ తరఫున ఘనంగా నివాళులు అర్పిస్తున్నాము. ఈ బిఆర్ అంబేద్కర్ని ఆదర్శంగా తీసుకొని మన యువత ఎంతో ఆయన్ని ఆయన ఆశయాలు ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఆత్మకూరులో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమం ఆత్మకూరు పంచాయతీ ఆఫీస్ సెంటర్లో జరుగుతుంది. డాక్టర్ అంబేద్కర్ గారు ప్రపంచ మేధావులలో ఒకరు. అటువంటి మేధావిని ఆ రోజుల్లో గుర్తించకపోయినా రాబోయే తరంలో ప్రజాస్వామ్యం ఎంతకాలం బ్రతికుంటుందో అంతకాలం కూడా అంబేద్కర్ గారిని ఒక దైవంలాగా పూజించాలి.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతిని స్మరించుకుంటూ మరి ఇక్కడ కుల మత విభేదాలు లేకుండా పార్టీలకు అతీతంగా ఇంత ఘనంగా ఆయన్ని స్మరించుకోవడం అంటే చాలా గొప్ప విషయం.
మెళ్ళో ముంత వెనక తాటాకులు కట్టిన రోజుల నుంచి ఈరోజు ఈ స్థానాల్లో నిలబడ్డామంటే దళితులమి, S C S S T B C minority వర్గాలు, అది అంబేద్కర్ గారి పుణ్యమే. అటువంటి మహా గొప్ప ప్రపంచ మేధావిని ఈరోజు స్మరించుకోవడం నిజంగా చాలా గొప్ప విషయం.
మరి మన ముందు చాలామంది పెద్దలు చెప్పారు, ప్రపంచ మేధావి, ప్రపంచంలోనే వారు చదివిన డిగ్రీలు నాటి నుండి నేటి వరకు కూడా ఎవరూ చదవలేదు. మరి ఆ రోజున మరి ఆ యొక్క ప్రపంచ మేధావి అయినటువంటి అంబేద్కర్ గారిని మనువాద మేఘాలు కమ్ముకొచ్చినాయి. ఎందుకంటే ఈ యొక్క మేధావి ఎక్కడో బయటకు వస్తే ఈ యొక్క అడుగు బడుగు వర్గాల జీవికి, బడుగు వర్గాల ప్రజలకి.
రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావి, ఈ ప్రపంచానికే ఒక దిక్సూచిగా నిలబడినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అరవై తొమ్మిదవ వర్ధంతి ఆత్మకూరు గ్రామంలో పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా స్నేహభావంతో అందరూ కూడా ఘనంగా ఆయన నివాళులర్పించడానికి ఈ ప్రాంతానికి పెద్ద ఎత్తున జనం రావటం చాలా సంతోషంగా విషయం.
రోజు ఆత్మకూరు అంబేద్కర్ సెంటర్లో అంబేద్కర్ గారి అరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఇక్కడికి కూడి వచ్చిన ఆత్మకూరు గ్రామ ప్రజలకి, వివిధ పార్టీల నాయకులకు అందరికీ కూడా మా నమస్కారాలు. ఈ రోజున అందరూ ఆయన స్మరించుకుంటున్నారంటే ఆయన చేసినటువంటి గొప్ప మేలులు, ఈ రాజ్యాంగం ఆయన రాసిన రాజ్యాంగం ఆయన ఒక్కరి కోసం కాదు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు ఈ రోజున అనుభవించేటువంటి రాజ్యాంగపరమైనటువంటి ఫలాలు పొందుతున్నారంటే దానికి ఒకే ఒక కారణం మన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఈ రోజున అందరూ అందరూ కూడా అన్ని కులాలు మతాలు కలిసి ఈ రోజున ఈ ఆత్మకూరులో ఈ అంబేద్కర్ గారి వర్ధంతిని జరుపుకోవడం అంబేద్కర్ గారికి నిజమైన గణాలు ఘన ఘన నివాళులు అర్పించామని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను.
నిర్మాత, భారతీయ సమాజంలో ఉద్భవించినటువంటి జ్ఞాన సూర్యుడు, ప్రపంచంలో ఉదయించేటువంటి సూర్యుడు తూర్పు దేశాల్లో లేదా పశ్చిమ దేశాల్లో ఒకానొక సమయం తర్వాత అస్తమిస్తూ ఉంటాడు. కానీ ఆ ప్రపంచంలో ఉన్నటువంటి అణగారిన వర్గాలు.
mangalagiri అంబేద్కర్ సెంటర్లోని డాక్టర్ అంబేద్కర్ విగ్రహం వద్ద ఆయన అరవై తొమ్మిదవ వర్ధంతి కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో commissioner Aleem Basha, Bank of Baroda manager K Chandrasekhar, విగ్రహ కమిటీ ప్రతినిధులు పిఎం రాజు, జంగాల నరసింహారావు, లేళ్ల సురేష్, సత్యానందం, కంచెర్ల ప్రకాశరావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఆయన్ని స్మరించుకోవడం మనందరి బాధ్యత. ఈరోజు భారతదేశంలో ప్రజాస్వామ్యం ఉందన్నా, కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరికి ఈక్వల్ రైట్స్ ఉన్నాయన్న ఇవాళ ఇంత స్వేచ్ఛగా ఏ దేశం ప్రపంచంలో ఏ దేశంలో లేనంత విధంగా స్వేచ్ఛగా భారతదేశంలో మనం ప్రజాస్వామ్యం ఉందంటే, మనమంతా ఉన్నామని అంటే, మనం మాట్లాడగలుగుతున్నామంటే, మనం తిరుగుతున్నాం గలుగుతుంటే ఇవంతా ఒక మహనీయుడి దయ. అది మన కాన్స్టిట్యూన్సీ అసెంబ్లీ డ్రాఫ్టింగ్ మన chairman constitution chairman doctor B R Ambedkar గారి యొక్క వాళ్ళ యొక్క ఘనత, వాళ్ళ యొక్క మేధా సంపత్తు మొత్తం అంతా కూడా టోటల్గా రంగరించి మనకు ఈ కాన్స్టిట్యున్సీ మనకు కాన్స్టిట్యూషన్ ఇచ్చారు. వారికి అందరూ కూడా నివాళులు అర్పించడం మనందరి బాధ్యత. మనందరం కూడా ఒక అదే దీంట్లో నడుచుకుంటూ ఈ ప్రజాస్వామ్యాన్ని, భారతదేశాన్ని మనం గౌరవించుకోవాల్సిన అవసరం ఉంది. ధన్యవాదాలు.
అంబేద్కర్ గారి అరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఈ చిన్న కార్యక్రమం ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఈ కార్యక్రమానికి బాగా సపోర్ట్ చేసిన మా మున్సిపల్ కమిషనర్ గారికి మేము అభినందనలు తెలుపుకుంటున్నాం. ప్రపంచంలోనే అత్యధిక జనాభా గల భారతదేశం నూట నలభై కోట్లు దాటింది. ఈ నూట నలభై కోట్ల ప్రజలకి అడ్మినిస్ట్రేషన్ ప్రాబ్లమ్స్ కానీ, సెక్యూరిటీ ప్రాబ్లమ్స్ కానీ ఇవన్నీ రాకుండా ఉండాలి అంటే ఒక స్ట్రాంగ్ కాన్స్టిట్యూషన్ అనేది చాలా అవసరం. అది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు నైన్టీన్ ఫిఫ్టీలో డిజైన్ చేసి మన భారతదేశానికి అందించారు. ఈయన ప్రపంచంలోనే అత్యంత మేధావి అని ప్రపంచం అందరూ చెప్పుకుంటుంటే, కానీ భారతదేశంలో చాతుర్వర్ణ వ్యవస్థ ఇంప్లిమెంట్ చేస్తున్న ఈ సొసైటీలో ఇంకా అంబేద్కర్ గారిని ఒక చిన్న కులస్తులుగానే చూస్తున్నారు. ఈ డెబ్బై ఐదు సంవత్సరాలు స్వాతంత్రం వచ్చి కాన్స్టిట్యూషన్ ఇంప్లిమెంట్ చేసి డెబ్బై ఐదు సంవత్సరాలకి ఇప్పుడు ఈ మధ్య జరుగుతున్న సొసైటీలో ఉన్న పోకడలు చూస్తుంటే మన వందో సంవత్సరం స్వాతంత్రం వచ్చి వందో సంవత్సరానికి భారతదేశానికి ఆస్తులు అనేవి ఉండవు. ఓన్లీ భారతదేశం అనేది పబ్లిక్ లిమిటెడ్ కంపెనీ చేస్తున్నారు. నూట నలభై మంది కోట్ల ప్రజల కన్నా ఒక ఇద్దరు కార్పొరేట్స్ గురించి ఆలోచిస్తుంది ఈ వ్యవస్థలు. ఈ వ్యవస్థలు ఇలానే ఉంటే వందో సంవత్సరానికి భారతదేశానికి ఒక సొంత ఆస్తులు అనేవి ఉండవు, ఒక private.
Thank you that all of you invited me on the day of uh, Mahaparinirvan Divas. And uh, on this uh, day, I want to tell you that uh, Doctor Ambedkar, uh, on this day, Doctor Ambedkar left us, but uh, still Ambedkar is alive in our heart. We know this sun, we know this Surya, who, uh, who will always uh, go in the mode of uh, sunset and sunrise. But uh, there is another sun, another Surya that is called as uh, Ambedkar, who is a Mahasurya, who will never go in the mode of sunset. The Ambedkar, one kind of Surya who has always given light to us in the
doctor B R Ambedkar గారి అరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఈ మంగళగిరిలో ఇంత భారీ ఎత్తున మన సోదరులందరూ ఏర్పాటు చేయడం జరిగింది.
భారత రాజ్యాంగాన్ని నిర్మించి ప్రజాస్వామ్యాన్ని ప్రపంచానికి చాటెత్తిన మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఈరోజు సమానత్వం, సమాన హక్కులు మనం పొందుతున్నామంటే ఆ మహనీయుడు రాసినటువంటి రాజ్యాంగం వల్లనే ప్రతి ఒక్కరు కూడా ఈరోజు స్వేచ్ఛగా జీవిస్తున్నారు.
విచ్చేసిన మన అరవై తొమ్మిదవ వర్ధంతి జగ మన అంబేద్కర్ గారిది. అంబేద్కర్ గారు మనకు చేసిన సేవను ఎంతో అందరికీ భా భారతదేశంలో నూట నలభై కోట్ల జనాభాకి కావాల్సిన వసతులు మొత్తం చట్టాలు అన్నీ కూడా తీసుకొచ్చాడు. కానీ ఈ రోజున కొన్ని ప్రైవేట్ పరాలు అవుతా ఉన్నాయి, రావాల్సిన జాబులు వెనక్కిపోతూ ఉన్నాయి. పేదవాళ్ళు ఎప్పుడు కూడా ఇక పేదవాళ్ళలాగానే ఉండిపోతారు. కనుక దయచేసి ప్రభుత్వాలు కూడా ఆలోచించి వీటిని ఎప్పుడు కూడా ప్రైవేట్ పరం చేయకోకుండా.
అరవై తొమ్మిదవ వర్ధంతి సభని ఇవాళ మంగళగిరిలో జరుపుకుంటూ ఉన్నాం. ఒక్క మంగళగిరిలోనే కాదు, తెలుగు రాష్ట్రాలతో పాటుగా జాతీయంగా దేశవ్యాప్తంగా వాళ్ళ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క వర్ధంతి కార్యక్రమాలు అనేక రకాల కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ప్రధానంగా భారతదేశంలో ఇక్కడ స్వేచ్ఛ కానీ, సమానత్వం కానీ, సౌభ్రతత్వం కానీ వెల్లివిరుస్తున్నాయి ఈనాటికి అని చెప్పేసి అంటే ఇది కేవలం అంబేద్కర్ గారు చేసినటువంటి కృషి.
మంగళగిరిలో భారతరత్న డాక్టర్ అంబేద్కర్ విగ్రహానికి బీజేపీ నాయకులు పూలమాలలు వేసి వర్ధంతి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో నాయకులు బి శివనారాయణ, తుళ్ళిమిల్లి రామకృష్ణ, మునగాల నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
బిఆర్ అంబేద్కర్ గారికి అత్యంత గౌరవం ఇచ్చిన ప్రభుత్వం నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం. ఆయన చెప్పారు, ఇది ఒక వర్గము లేదా ఎస్సీ ఎస్టీ బీసీలో జరుపుకునే పండగ కాదు, భారతదేశంలో పుట్టిన ప్రతి పౌరుడు కూడా అంబేద్కర్ గారి వర్ధంతి జయంతిని ఒక పండుగలాగా జరుపుకోవాలి. ఎందుకంటే దేశంలో ఈ రోజున ఎంతోమంది చట్టసభల్లో అంటే మెంబర్ నుంచి పార్లమెంట్ వరకు కూడా వారు ఊహించలేని వారు కూడా ఈ రోజున అవుతున్నారు. అంటే ఉదాహరణకు నరేంద్ర మోదీ గారు చెప్పారు, ఒక సాధారణ అతి పేద కుటుంబంలో మా అమ్మ పాచి పని చేసి నేను టీ అమ్ముకునే వ్యక్తి ఈ రోజున ప్రధానమంత్రి అయ్యానంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం యొక్క విలువ అది. అటువంటి పవిత్రమైనటువంటి గ్రంథాన్ని మనందరం కూడా ఆచరించాలని చెప్పి ఆయన చెప్పారు. అలాగే మనందరం కూడా అంబేద్కర్ గారు ఏదో రాజ్యాంగం రచించినందుకే మనం ఈరోజు పూజించుకోవటం లేదు. ఆయన పోరాటం స్వాతంత్రం ముందే ఉంది. ఇది కూడా విద్యార్థులు కొంతమంది తెలుసుకోవాలి. పంతొమ్మిది వందల ఇరవై మూడులోనే బ్రిటిష్ ప్రభుత్వం మీద ఆయన ఆ రోజున ధర్నాలు చేసి దీక్షలు చేసి ప్రజల్లో చైతన్యం కలిగించి అప్పుడే రిజర్వేషన్లు తీసుకొచ్చాడు.
బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఆ మహనీయునికి
మా యొక్క హృదయపూర్వకంగా వినమ్రపూర్వకంగా ప్రణామాలు అర్పిస్తూ, ఆ మహనీయుడు మనకి చూపించిన దారిలోన ఆ మహనీయుడు మనకు అందించిన రాజ్యాంగం ప్రకారం మనందరం చక్కగా నడుచుకుంటూ వారు చెప్పిన బాటలో పయనిస్తే ఈ దేశం ఎంతో పురోగతి చెందుతుంది. ఆయన చేసిన ఈ మున్ దూరదృష్టితో చేసిన ఆయన ఆయన యొక్క ఈ రాజ్యాంగ ఇదే మనకి ఈ రోజున మనకు రక్ష. Thank you.
నిర్మాత భారతరత్న డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు mangalagiri పట్టణంలో వారికి వారి విగ్రహానికి పూలమాలలు సమర్పించి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో జన్మించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు తను జీవించినటువంటి అరవై ఐదు సంవత్సరాల కాలంలో ఎంతో ఉన్నతమైనటువంటి విద్యను అభ్యసించి న్యాయశాస్త్ర కోవిదుడిగా, తొలి భారతదేశ న్యాయశాఖ మంత్రిగా ఎన్నో సేవలు అందించారు. అలాగే పంతొమ్మిది వందల యాభైలో భారత రాజ్యాంగాన్ని రచించే సందర్భంలో తను ముసాయిదా చట్టం చైర్మన్గా ఉంటూ కీలకమైన విషయాల్ని దేశంలోని ప్రతి ఒక్కళ్ళకి న్యాయం జరగాలనే ఒక సంకల్పంతో పేద బడుగు బలహీన వర్గాల కోసం అనేక సూచనలు చేసి ఒక చక్కని రాజ్యాంగాన్ని రచించడంలో ఆయన ప్రముఖ పాత్ర పోషించారు.
అంబేద్కర్ అరవై తొమ్మిదో వర్ధంతి సందర్భంగా ఈరోజు భారత జనతీ జనతా పార్టీ పట్టణ కమిటీ తరఫున నేను, మా అధ్యక్షులు, రాష్ట్ర ఉపాధ్యక్షులు శివనారాయణ గారు, ఓబీసీ మోర్చా మాజీ అధ్యక్షులైన తులిమిది రామకృష్ణ గారు, మేమందరం ఈరోజు ఆయనకి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది.
mangalagiriలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి సిపిఐ నాయకులు పూలమాలలు వేసి వర్ధంతి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు చిన్ని తిరుపతయ్య, అన్నవరపు ప్రభాకర్, నందం బ్రహ్మేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
వర్ధంతిని దేశవ్యాప్తంగా కూడా ఎంతో ఘనంగా చేసుకున్నారు. మన రాజ్యాంగం అమల్లోకి వచ్చి డెబ్బై సంవత్సరాలు దాటినప్పటికీ మరి అమలు చేసే వాళ్ళు దుర్మార్గులైనప్పుడు రాజ్యాంగానికి విలువ లేకుండా పోతుందని చెప్పి ఆనాడే అంబేద్కర్ గారు చెప్పారు. మరి అంబేద్కర్ ఆశయాలను కొనసాగిస్తామని చెప్పేసి ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం దుర్మార్గంగా ప్రజలను దోచుకొని కార్పొరేట్లకు దోచిపెడుతున్నటువంటి పరిస్థితిని మనం ఈరోజు చూస్తూ ఉన్నాం. మరి ఆ రాజ్యాంగం ప్రకారం భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తికి సమాన హక్కులు ఉంటాయి. సంపద కూడా భారతదేశ సంపద మొత్తం కూడా ప్రజలందరికీ సమానంగా ఉండేటటువంటి పరిస్థితి రాజ్యాంగం ప్రకారం. మరి రాజ్యాంగం ఏమాత్రం అలుగాని పరిస్థితిలో ఉంది. మన రాజ్యాంగాన్ని భారత ప్రజలందరూ కూడా రక్షించుకోవాల్సినటువంటి అవసరం పరిస్థితి ఈరోజు ఏర్పడింది. మరి ఎన్నో సవాళ్ళు ఎదుర్కొంటున్నటువంటి ఈ రాజ్యాంగాన్ని ప్రతి భారతీయుడు కూడా తన హక్కులు కాపాడుకోవడం కోసం అందరూ కూడా ముందుకు వచ్చేసి రాజ్యాంగాన్ని కాపాడాలి. మరి ఇప్పుడు ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం రాజ్యాంగాన్ని తీసేసి మనువాదాన్ని తీసుకురావాలని చెప్పేసి కుట్ర పన్నుతూ ఉంది. మరి ఆ కుట్రని వ్యతిరేకంగా మనం అందరం కూడా పోరాడి మన హక్కులు మనం
సాహెబ్ అంబేద్కర్ యొక్క వర్ధంతి పురస్కరించుకొని మంగళగిరిలోని ఆయన విగ్రహానికి సిపిఐ పార్టీ నియోజకవర్గ స్థాయిలో ఈరోజు ఆయన ఘనమైన నివాళి అర్పించడం జరుగుతుంది. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ మన భారతదేశానికి ఈరోజు ఆ రోజు రాజ్యాంగాన్ని మన మన స్వతంత్రం రాక పోరాటంలో పాల్గొంది కమ్యూనిస్టులు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా ఇంకా ముస్లిం లీగ్ పార్టీలు మూడు పా మూడు వర్గాలే ఆ రోజు భారత స్వతంత్ర పోరాటానికి పోరాడిని. దానిలో మేధావైనటువంటి ప్రపంచ మేధావైనటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ని మన రాజ్యాంగానికి పెట్టడానికి కేటాయించి మన రాజ్యాంగాన్ని నిర్మించుకోవడం జరిగింది. ఈరోజు మన రాజ్యాంగం, మన భారతదేశం వివిధ కులాలు, వివిధ మతాలు సమయంలో ఉన్నటువంటి భారత రాజ్యాంగంలో ఈరోజు చూస్తున్నాం. ప్రభుత్వాలు కేంద్రంలోని ప్రభుత్వం కానీ కొన్ని ప్రభుత్వాలు ఈ యొక్క ప్రజల మధ్యన విద్వేషాలు ఇచ్చేట్టు మత చిచ్చులు పెడుతున్న విధానం చూస్తే ఈరోజు మన రాజ్యాంగాన్ని అమలు చేసుకోవాల్సిన అవసరం ఎంత ఉంది. మన బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పాడు, మనం అంతా ఒకటే భారతీయులు, భారతీయులైన విధానంగా వెళ్లాల్సిన అవసరం ఈరోజు ఉంది.
mangalagiri అంబేద్కర్ సెంటర్లోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పార్టీ కార్యాలయంలో చిత్రపటానికి వైఎస్ఆర్సీపీ నాయకులు పూలమాలలు వేసి వర్ధంతి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో పార్టీ నియోజకవర్గ సమన్వయకర్త దొంతిరెడ్డి వేమారెడ్డి, నాయకులు ఆకురాతి రాజేష్, బి వేణుగోపాలస్వామిరెడ్డి, నాలి వెంకటకృష్ణ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
బడుగు బలహీన వర్గాల వాళ్ళందరూ కూడా పేదవాళ్ళు, చిన్న జాతుల వాళ్ళు, ఆర్థికంగా వెనకబడ్డ వాళ్ళు, వీళ్ళందరూ కూడా గత డెబ్బై ఎనిమిది సంవత్సరాలుగా భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత అందరూ కూడా కొంత కొంత వాళ్ళ జీవితాల్లో మెరుగుపడడం జరిగింది. దానికి కారణం మన భారత రాజ్యాంగాన్ని రచించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారే ముఖ్యమని మీకు అందరికీ తెలియజేస్తున్నా. సోదరులారా, ఇవాళ ఈ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని, ఆ స్ఫూర్తిని తూచా తప్పకుండా మన భారతదేశంలో మొట్టమొదటిగా ఆచరణలోకి తీసుకొచ్చిన మహానుభావుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆయన టైంలోనే పేదవాళ్ళకి ఆరోగ్యశ్రీ, పేద పిల్లలు చదువుకోవడానికి ఫీజు రియంబర్స్మెంటు, అట్లాగే పేద రైతులు బ్రతకటానికి ఉచిత కరెంటు, ఇవన్నీ కూడా ప్రవేశపెట్టింది ఒక్క వైఎస్ రాజశేఖర రెడ్డి గారే. ఆయన తర్వాత వచ్చిన మన మాజీ ముఖ్యమంత్రి, అట్లాగే మన నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇంకొక రెండు అడుగులు ముందుకు వేసి ఇవాళ మన స్కూళ్ళు కానీ బాగు చేయటం కానీ, ఫీజు రియంబర్స్మెంట్ కానీ, తల్లికి వందనం కానీ, అట్లాగే ఆరోగ్యశ్రీ కార్యక్రమాల్లో కూడా విపరీతమైన మార్పులు తీసుకొచ్చిన మహానుభావుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.
mangalagiri టీడీపీ కార్యాలయం డాక్టర్ ఎంఎస్ఎస్ భవన్లో కొత్త బస్టాండ్ సెంటర్లోని అంబేద్కర్ విగ్రహం వద్ద టీడీపీ ఆధ్వర్యాన డాక్టర్ అంబేద్కర్ అరవై తొమ్మిదవ వర్ధంతి కార్యక్రమం జరిగింది. అంబేద్కర్ విగ్రహానికి, చిత్రపటానికి నాయకులు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర పద్మశాలీయ కార్పొరేషన్ చైర్మన్ నందం అబద్దయ్య, టీడీపీ నేత పోతినేని శ్రీనివాసరావు, నాయకులు తోట పార్థసారథి, మున్నంగి శివశేషగిరిరావు, విన్నకోట శ్రీనివాసరావు, షేక్ రియాజ్, వేమూరి మైనర్ బాబు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ప్రపంచ మేధావి, భారతదేశ ముద్దుబిడ్డ, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా mangalagiri నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో mangalagiri పార్టీ ఆఫీసులో, అలాగే పాత కొత్త బస్టాండ్ సెంటర్లోని అంబేద్కర్ స్టాట్యూకి పార్టీ నాయకులందరం కలిసి కూడా వారికి ఘనంగా నివాళులర్పించి వారి వర్ధంతి కార్యక్రమాన్ని గౌరవ గౌరవ mangalagiri శాసనసభ్యులు, ఆంధ్రప్రదేశ్ IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారి తరపున, అలాగే మా అందరి తరపున కూడా వారి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. మనందరికీ తెలుసు, ఒక దళిత కుటుంబంలో, నిరుపేద కుటుంబంలో జన్మించి హై స్కూల్ స్థాయిలోనే వివక్షకు గురయ్యి తర్వాత అమెరికాలో విద్యాభ్యాసం కొనసాగించి స్వాతంత్ర పోరాటంలో పాల్గొని స్వాతంత్రానంతరం భారతదేశ అభివృద్ధిలో కీలక పాత్ర పోషించి ముఖ్యంగా ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఒక గొప్ప రాజ్యాంగాన్ని భారతదేశ ప్రజలకి, ముఖ్యంగా దళిత బహుజన వర్గాల వారికి అందించిన గొప్ప మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు భారతదేశం కోసం, ముఖ్యంగా దళిత వర్గాల కోసం వారు చేసిన కృషి, త్యాగం మనం మరువలేనివి.
వారి ఆశయాలను మనందరం కలిసి ముందుకు తీసుకెళ్తేనే వారికి మనం ఇచ్చే ఘనమైన నివాళిగా నేను తెలియజేస్తూ మరొకసారి.
అంబేద్కర్ గారి జయంతిని పురస్కరించుకొని మరి తెలుగుదేశం పార్టీ తరఫున ఆయన చిత్రపటానికి పార్టీ ఆఫీసులో mangalagiri రథసారథైన పోతినేని శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో మరి దండలేసి పువ్వులేసి ఘన నివాళులు అర్పించాం. ఇవాళ హైవే రోడ్డు మీద ఉన్న అంబేద్కర్ కూడా దండలేసి ఘన నివాళులు అర్పించాం. అంబేద్కర్ గారి యొక్క ఆశయాన్ని ఎన్టీ రామారావు గారి టైంలో మన పార్లమెంట్లో కూడా ఆయన చిత్రపటాన్ని పెట్టించిన ఘనత తెలుగుదేశం పార్టీకి దక్కింది. అంబేద్కర్ గారి ఆశయాన్ని చాలా ముందుకు తీసుకొచ్చారు. ఆయన తర్వాత ప్రభుత్వం కూడా అంబేద్కర్ గారి ఆశయాల్లో ముందుకు తీసుకొస్తానే ఉన్నారు. ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం మరి మోడీ గారు మన అధినాయకుడు.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి అరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా తెలుగుదేశం పార్టీ నుంచి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. మరి పద్దెనిమిది వందల తొంభై ఒకటి నుంచి పంతొమ్మిది వందల యాభై వరకు మరి బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ప్రస్తావన జరిగింది. మరి అంటరానితనానికి నిర్మూలనకు మరి గురి గురైనటువంటి వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. చిన్నతనం నుంచే మరి అంటరానితనాన్ని నిర్మూలించాలనే ఆలోచనతో మరి అంచెంచెంలో ఎదుగుతూ వచ్చి మరి పోరాటం చేయడం జరిగింది. అదే క్రమంలో మరి భారతదేశం నుంచి మరి ఇతర అమెరికాకి వెళ్ళి మరి చదువును అభ్యసించినటువంటి వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు.
mangalagiri అంబేద్కర్ సెంటర్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి జనసేన నాయకులు పూలమాలలు వేసి వర్ధంతి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు తిరుమలశెట్టి కొండలరావు, కళ్యాణ్, జయదీప్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
mangalagiri నియోజకవర్గం జనసేన పార్టీ ఆధ్వర్యంలో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి డెబ్బై తొమ్మిదో వర్ధంతిని అరవై తొమ్మిది అరవై తొమ్మిది సంవత్సరం వర్ధంతి పురస్కరించుకొని ఈరోజు mangalagiri నియోజకవర్గ జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఆయనకి ఘనమైనటువంటి నివాళులు అర్పించడం జరిగింది. ఆయన రాజ్యాంగ నిర్మాతగా, నిమ్న వర్గాల నాయకుడిగా, పేద ప్రజల కోసం అహర్నిశలు పనిచేస్తున్న మేధాశక్తితో ఈరోజు మనం రాజ్యాంగ ఫలాలను అనుభవిస్తున్నామంటే ఆయన పుణ్యమే. ఆయన ఎప్పుడు కూడా ఈ భరత భూమి ఈ భరత భూమిని భరత నేల మరవదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదే స్ఫూర్తితో మా పవన్ కళ్యాణ్ గారు పయనిస్తారని పయనిస్తున్నారని బడుగు బలహీన వర్గాల కోసం, పీడిత తాడిత ప్రజల కోసం, గిరిజనుల కోసం తాండాలలో ఉన్న ఇంతవరకు డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వతంత్ర చరిత్రలో ఇంతవరకు కూడా పీడిత తాడి ప్రజలకు, గిరిజన తాండాలలో ఉన్న వాళ్ళకు కూడా సౌకర్యాలు కల్పిస్తూ ఆయన ఈరోజు అభినవ అంబేద్కర్గా ప్రజల గుండెల్లో మంచి పేరు తెచ్చుకుంటున్నాడు. ఆయన స్ఫూర్తిగా ఈ రోజున అంబేద్కర్ గారికి మా జనసేన పార్టీ నాయకుల తరపున, కార్యకర్తల తరపున, అందరి తరపున కూడా జోహార్ బిఆర్ అంబేద్కర్ గారు.
నవయుగ దైవం బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్ గారి అరవై తొమ్మిదవ వర్ధంతిని జరుపుకుంటున్న mangalagiri యువత వారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. సోదరులారా సోదరులారా ఈరోజు చెప్పాలంటే బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్ గారు లేకపోతే ఈ బహుజనులు ఈరోజు ఇక్కడ నించొని ఈ మైకుల ద్వారా చెప్పే స్థితి లేదు. బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్ గారు మరి మూడు వందల ఇరవై ఆరు మంది రాజ్యాంగ నిపుణులు రాసిన దానికి కరప్షన్ కమిటీగా వారిని ప్రెసిడెంట్గా ఎన్నుకొని ఇది వద్దని, ఇది వద్ద, ఇది కద్దని చేసిన మహానీయుడు బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్ గారు.
తాడేపల్లిలో డాక్టర్ అంబేద్కర్ విగ్రహానికి సిపిఎం నాయకులు పూలమాలలు వేసి వర్ధంతి నివాళులు అర్పించారు. అనంతరం ఏకలవ్య విగ్రహానికి కూడా పూలమాలలు వేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు కంచర్ల కాసయ్య, తుడిమెళ్ల వెంకటయ్య తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఇవాళ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాల కోసం పనిచేసేటువంటి పార్టీ కమ్యూనిస్టు పార్టీ. కొంతమంది అంబేద్కర్ వెనకాల ఉన్నటువంటి ఆ వర్గాల ఓట్ల కోసం అంబేద్కర్కు దండలేస్తే, కమ్యూనిస్టు పార్టీగా మేము అంబేద్కర్ ఆశయాల కోసం ఆయన ఏదైతే సమసమాజాన్ని కోరుకున్నాడో, కులమతాలు లేని అసమానతలు లేని సమాజాన్ని కోరుకున్నాడో, ప్రజాస్వామ్యాన్ని కోరుకున్నాడో, స్వేచ్ఛను కోరుకున్నాడో ఆ యొక్క ఆశయాల కోసం పనిచేసేటువంటి పార్టీ భారత కమ్యూనిస్టు పార్టీ. ఇవాళ నిజంగా చెప్పాలంటే ఈ అంబేద్కర్ తీసుకొచ్చినటువంటి రిజర్వేషన్లు కానీ, రాజ్యాంగంలో అనేక హక్కులు కానీ లేనట్లయితే అట్టడుగు వర్గాలు ఇంకా పీడించబడేవాళ్ళు, అణచివేయబడేవాళ్ళు, దోపిడీకి గురయ్యేటువంటి పరిస్థితి ఉన్నది. అందుకని ప్రతి ఒక్క వ్యక్తి అంబేద్కరు తను జీవించినంతకాలం మరిచిపోయినటువంటి మేలు ఈ భారతదేశ ప్రజలకు చేశారు. ఆయనకి భారత కమ్యూనిస్టు పార్టీ తరఫున ఘన నివాళులు అర్పిస్తున్నాం.